రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తారీఖు చాలా దగ్గరగా ఉందండి మనకి. అంటే మనము ఓటు వేసే రోజు అన్నమాట. అందుకోసం ఇక్కడ ఆంధ్రజ్యోతి వారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అదేంటంటే, ఓటు నమ్ముకునేవారు ఆలోచించాలి. నేరేడు మెట్టు మే ఏడో తారీఖు వేసిన న్యూస్ అండి ఇది. ఆంధ్రజ్యోతి వారు రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవాల్సిన ఓటర్లలో కొందరు ప్రలోభాలకు లొంగుతున్నారు. ఈ నెల పదమూడున జరగనున్న సాధారణ ఎన్నికల్లో ఓటు నమ్ముకునేవారు ఒకసారి ఆలోచించాలని మేధావులు సూచిస్తున్నారు. మన భవిష్యత్తుకు బాటలు వేసే ఆదర్శ ప్రభుత్వాన్ని ఎన్నుకునేందుకు ఉపయోగించాల్సిన ఓటును అమ్ముకుని దుర్వినియోగం చేస్తే ఐదేళ్లు కష్టాలు ఎదుర్కోవలసి వస్తుందని పేర్కొన్నారు. అయితే ఇక్కడ మనకి ఏడాదికి మూడు వందల అరవై ఐదు రోజులు చొప్పున ఐదేళ్లకు ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై ఐదు రోజులు ఐదేళ్లు విలువ గల ఓటుకు తీసుకునే మొత్తం రోజువారీగా లెక్కిస్తే, ఎవరైతే ఓటుని ఓటుని అమ్ముకుంటారో కొన్ని కొన్ని చోట్ల ఒక్కొక్క విధంగా ఉంటుంది రేట్ అన్నమాట. ఐదు వందలు కానీ తీసుకుంటే రోజుకి ఇరవై ఏడు పైసలు, వెయ్యి రూపాయలు తీసుకుంటే రోజుకి యాభై ఆరు పైసలు, పదిహేను వందలు తీసుకుంటే రోజుకి ఎనభై రెండు పైసలు, రెండు వేలు తీసుకుంటే రోజుకి ఒక రూపాయి పది పైసలు, రెండు వేల ఐదు వందలు తీసుకుంటే రోజుకి రూపాయి ముప్పై ఏడు పైసలు, మూడు వేలు తీసుకుంటే రోజుకి రూపాయి అరవై ఐదు పైసలు, నాలుగు వేలు తీసుకుంటే రోజుకి రెండు రూపాయల ఇరవై పైసలు, ఐదు వేలు తీసుకుంటే రోజుకు రెండు రూపాయల ఇరవై నాలుగు పైసలు. అంటే గరిష్టంగా రోజుకి రెండు రూపాయల ఇరవై నాలుగు పైసలకు అమ్ముడు పోతారన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి అని మరి ఆంధ్రజ్యోతి వారు వేసిన ఇవి చూస్తుంటే లెక్కలు నిజంగా ఐదు వేలు తీసుకుంటే ఐదు వేల అమ్మ ఐదు వేల అంటారు. కానీ ఐదు సంవత్సరాలకి ఒక్కొక్క రోజుకి రెండు రూపాయల ఇరవై నాలుగు పైసలు పడిందన్నమాట. కాబట్టి మన విలువైన ఓటు మరి ఇలాంటి చలని చిల్లర పైసలకు మాత్రం దయచేసి ఎవరు అమ్ముడుపోవద్దండి.
ముఖ్యంగా యువత మాత్రం ఆలోచన చేయండి. ఎందుకంటే రాబోయే తరం మీరు, మంచి పునాదులు వేసుకోవాల్సింది మీరే. కాబట్టి ఆలోచన చేయండి, అసలు ఏది మంచి ఏది చెడు అని ఆలోచన చేసి ముందడుగు వేయండి. ఎవరో చెప్పారని మాత్రం చేయొద్దు. ఓకే అండి, thank you.